Good morning ma'am. ఈరోజు మీరు క్లాస్లో సెల్ఫ్ టాక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మైండ్ కాన్వర్జేషన్, దానిపైన మనం ఏ విధంగా జాగరూకత, అవేర్నెస్తో ఉండాలి అని చెప్పేసి చెప్పారు. క్లాస్ మొదట్లో కూడా మీరు ఈ సెల్ఫ్ టాక్ అనేది సింపుల్ సబ్జెక్టు కానీ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సెన్సిటివ్ టాపిక్ అని చెప్పేసి 2-3 టైమ్స్ మీరు రిపీట్ చేశారు. Yes madam. Ho'oponopono subject కానివ్వండి, చక్రాస్ సబ్జెక్ట్ కానివ్వండి, law of attraction సబ్జెక్ట్ కానివ్వండి, ఇంకా ఏ సబ్జెక్ట్కైనా కానివ్వండి, ఈ సెల్ఫ్ టాక్ అనేది సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అనేది నేను నమ్ముతాను మేడం. మీరు ఈరోజు అయితే మాత్రం ఎక్సలెంట్ మేడం, చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ దాదాపు ఇంకొక 2-3 నెలలు మేడం, 4-5 మంత్స్ అయితే ఈ law of attraction సబ్జెక్టులోకి వచ్చి నేను దాదాపు ఒక 5 సంవత్సరాలు అవుతుంది. 2020లో నుంచి మొదలుపెట్టినాను మేడం జర్నీ. ప్రతి క్వశ్చన్ మేడం ఒక గురువు చెప్తారు, దాని క్వశ్చన్కి ఆ క్వశ్చన్ అనేది ఆ క్వశ్చన్ అట్లనే ఉండిపోతుంది. మీతో జర్నీ చేయబట్టి దాదాపు this is the third session, third fourth session తెలియదు మేడం. ప్రతి ఒక్క క్వశ్చన్కి మీరు ఒక మాట ఒక సెషన్ చేసినారంటే దాంట్లో ఒక 100 క్వశ్చన్లు 1000 క్వశ్చన్లకి సమాధానాలు దొరుకుతాయి మేడం. అంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నిన్న నార్త్ పోల్ స్టార్ కనెక్షన్ ఎంత అద్భుతమైన కనెక్షన్ అంటే అంత అద్భుతమైన కనెక్షన్. మొన్న టెలిపతి, ప్రతి ఒక్కటి కూడా బ్లాక్ బస్టర్ మేడం, అంత అద్భుతంగా చెప్తారు. పౌర్ణమి మెడిటేషన్ అంతకుముందు మనము పాజిటివ్ వైబ్స్ అనే ఒక బ్యాచ్లో కూడా చక్రాస్ గురించి చేయించి అక్కడ కూడా మీరు పౌర్ణమి మెడిటేషన్ చేయించారు. దానికంటే సూపర్గా ఈ సెషన్స్లో మీరు చేయించడం జరిగింది. చాలా లక్కీగా, చాలా అదృష్టంగా మీ సెషన్స్, మీ నాలెడ్జ్ మీరందరూ మీ అందరికీ మేడం ఉచితంగా మీరు సర్వీస్ అందిస్తున్నారు. It's nominal fees పెట్టేసి మీరు ఎన్నో ఫ్యామిలీస్కి, వందల వేల కుటుంబాలకు మీరు మీ నాలెడ్జ్ని ఇస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నా ఫీలింగ్ అన్ని ఫ్యామిలీస్ బ్లెస్సింగ్స్, లవ్ మీ ఫ్యామిలీకి రీచ్ అవుతాయి మేడం. మీ ఎఫర్ట్స్ అనేటిది అది అద్భుతమైన ఎఫర్ట్స్. అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక వర్డ్ మీరు చెప్పినారంటే అంత కరెక్ట్గా. ఇంకోటి మీ వాయిస్ గాడ్స్ గిఫ్ట్ మేడం. అంత కరెక్ట్ స్వీట్గా, క్లారిటీగా, అద్భుతంగా మైండ్లోకి టకామని ఎక్కుతుంది అనమాట. అంత కరెక్ట్గా చెప్తారు. Excellent madam, thank you so much. Thank you for sharing the amazing knowledge. Thank you madam.